ఈ యొక్క షైన్ బోర్డు ముప్పై సెంటీమీటర్లు పొడవు, పద్నాలుగు సెంటీమీటర్లు నిలువు కొలత. ఇది నిలువు, ఇది అడ్డం అనుకుందాం, పొడవు అనుకుందాం, పొడవు వెడల్పు. ఇప్పుడు దీని మీద చంద్రుడు అనే అక్షరాలు రాద్దాం. మొట్టమొదటిగా ఈ అక్షరాల మధ్య యొక్క గ్యాప్లు ఏవైతే ఉన్నాయో వాటిని లెక్క పెడదాం. ఒకటి, రెండు, మూడు, మూడు గ్యాప్లు ఉన్నాయి. ఇక అక్షరాలు ఎన్నో లెక్క పెడదాం. ఒకటి, రెండు, మూడు, ఈ ఒత్తికి అరభాగం, అలాగే నాలుగు, ఈ ఒత్తికి అరభాగం. ఎంత అయింది? ఎన్ని అక్షరాలు అయినాయి? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఈ అర అర ఒకటి, ఐదు అక్షరాలు ఇక్కడ ఉన్నాయి. ఈ అక్షరాలను ఈ యొక్క నిలువు భాగం, అది ఈ యొక్క పొడవు ఏదైతే ఉందో ఆ పొడవు భాగం కొలతలో మనం ఇమర్చాలి. పొడవు ముప్పై సెంటీమీటర్లు. ఈ ముప్పై సెంటీమీటర్లో నుంచి ఈ యొక్క అక్షరాలు ఎలా కేటాయించాలో చూద్దాం. ముందుగా గ్యాప్లోకి ఎన్ని సెంటీమీటర్లు పెడుతున్నామో అన్ని సెంటీమీటర్లు ఈ సెంటీమీటర్లోంచి తీసేయాలి, ముప్పై సెంటీమీటర్ల నుంచి తీసేయాలి. గ్యాప్కి వచ్చి ఒక సెంటీమీటరు, మూడు మూడు గ్యాప్లు కాబట్టి మూడు సెంటీమీటర్లు కొలత, మూడు సెంటీమీటర్లు తీసేద్దాం. గ్యాప్లు తీసేయాలి మొట్టమొదటి. ముప్పైలోంచి మూడు సెంటీమీటర్లు తీసేస్తే ఇరవై ఏడు సెంటీమీటర్లు. ఈ ఇరవై ఏడు సెంటీమీటర్లు ఈ అక్షరాలకు కేటాయించాలి. ఇప్పుడు ఇక్కడ ఎన్ని అక్షరాలు ఉన్నాయి? ఐదు అక్షరాలు. ఒక్కొక్క అక్షరము ఐదు సెంటీమీటర్లు పెడితే ఐదు ఐదులు ఇరవై ఐదు, ఇంకెంత ఉంటుంది? రెండు సెంటీమీటర్లే ఉంటుంది. రెండు సెంటీమీటర్లు సరిపోద్దా? చాలదు. ఇప్పుడు నాలుగున్నర సెంటీమీటర్లు పెడితే నాలుగున్నర సెంటీమీటర్లు, ఐదు నాలుగు ఇరవై, అరభాగాలంటే రెండున్నర, ఇరవై రెండున్నర. చూద్దాం, నాలుగున్నర సెంటీమీటర్లు పెడదాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఈ అక్షరాలు ఐదు కదా, ఈ ఐదు అక్షరాలకి ఐదు నాలుగున్నరలు పెడదాం. నాలుగు ఐదు నాలుగు ఇరవై అని, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఐదు ఐదు అరలు రెండున్నర, ఇరవై రెండున్నర, ఇరవై రెండున్నర సెంటీమీటర్లు వచ్చింది నాలుగున్నర చొప్పున. ఈ ఇరవై రెండున్నర సెంటీమీటర్లు ఇందులోంచి తీసేయాలి. ఇరవై రెండున్నర, ఇంకెంత ఉంది? నాలుగున్నర ఉంటుంది, అంతేనా? నాలుగున్నర సెంటీమీటర్లు ఉంది. ఈ నాలుగున్నర సెంటీమీటర్లు ఇప్పుడు మరొక ముఖ్యమైన కొలత ఇది. ఇది బార్డరు, ఈ చివర బార్డర్ ఉంటుంది కదా, మధ్యలో కొలత మనం తీయాలి, మధ్యలో గ్యాప్ తీయాలి, గ్యా బార్డర్కి తీయాలి, గ్యాప్కి తీయాలి. ఇప్పుడు దీనికి అర భాగం బార్డర్కి పెట్టామనుకుందాం. అర అర ఒకటి, ఒక భాగం తీసేస్తే ఇంకా మూడున్నర. ఈ మూడున్నర దీనికి కేటాయించాలి, ఈ భాగానికి ఈ భాగానికి మూడున్నర. అప్పుడు ఒకటిన్నర ఒకటి డెబ్బై ఐదు, ఒకటి డెబ్బై ఐదు, వన్ పాయింట్ డెబ్బై ఐదు, వన్ పాయింట్ డెబ్బై ఐదు, మూడున్నరలో సగ భాగం ఒకటి పాయింట్ డెబ్బై ఐదు. ఈ గ్యాప్లు తీసేస్తే కరెక్ట్గా మూడున్నర సరిపోతుంది. చూద్దాం. ఇప్పుడు మొట్టమొదటిగా నిలువు భాగం ఏదైతే ఉందో దానికి కొలతలు తీసుకోవాలి. అక్షరానికి ఎంతైతే కొలత పెడుతున్నామో అక్షరాల కొలతలు తీద్దాం. మధ్య కొలత వేసుకుని అక్షరం బోర్డు యొక్క మధ్యస్థానంలో ఉండాలి కాబట్టి మధ్య స్థానంలో ఉండాలి కాబట్టి మనం సెంటర్ పాయింట్ తీసుకుని పైన మూడు భాగాలు, కింద మూడు భాగాలు. మనము ప్రతి బోర్డుకి ప్రతి అక్షరానికి నిలువు కొలత ఆరు భాగాలని కేటాయిస్తున్నాం ప్రతి అక్షరానికి. ఈ నిలువు కొలత మాత్రం మారిపోదు. తెలుగు అక్షరాలకి నిలువు కొలత ఆరు భాగాలు చేసుకుంటే మంచి రౌండ్ వస్తుంది. ప్రతి వంపు కూడా ఈ ఒక్క లైన్లోనే కలిసిపోతుంది. అందుకే ఈ ఆరు లైన్లు కంపల్సరీ పెడతాం. ఇక్కడ కూడా సెంటర్ పాయింట్ తీస్తున్నాను. పై మూడు భాగాలు, క్రింద మూడు భాగాలు. ఇప్పుడు కింద లైన్ కొడదాం. కింద లైన్ ఏదైతే ఉందో అది, అలాగే పొట్ట భాగానికి కూడా ఒక, ఇక పై బా పై లైన్ ఏదైతే ఉందో అది మిగతా లైన్లు కూడా ఉన్నాయని మనం భావించాలి కాబట్టి ఇక్కడ ఈ గ్యాప్లు అలాగే అక్షరాలను కేటాయించుదాం ఈ లైన్లో. ముందుగా హాఫ్ సెంటీమీటరు బార్డర్కి తీసేయాలన్నాం కదా, తర్వాత ఒకటి పాయింట్ డెబ్బై ఐదు, ఒకటిన్నర అరభాగం, ఒకటి డెబ్బై ఐదు అంటే ఒకటిన్నర తర్వాత దీనికి దీనికి మధ్యలో తీసుకుంటే సరిపోతుంది. అలాగే చ అనే అక్షరాన్ని కొలత తీసుకుందాం, నాలుగున్నర సెంటీమీటర్లు. ఇక దాకి ఒత్తుంది కదా, ఉకారం ఉంది కదా, ఉకారము రెండు నాలుగున్నరలో సగము రెండు పావు, రెండు పావు. ఇప్పుడు చివర అరభాగం తీసేస్తే ఇప్పుడు మనకు కొలత ఎంత ఉంది ఇక్కడ? ఈ విధంగా కొలత ఈ చివర ఎంత గ్యాప్ ఉందో ఈ చివర కూడా అంతే గ్యాప్ తోటి మనం రాసుకున్నాం. అయితే ఇక్కడ ఇప్పుడు అక్షరాలు రాద్దాం. ఈ లైన్లు కూడా ఉన్నాయని మనం భావించాలి. ఇప్పుడు చా రాద్దాం.
మా అన్నయ్య కూడా ఒక ఆర్టిస్టే. అయితే ఒకరోజు ఆయన ముందు నేను బోర్డు రాస్తున్నప్పుడు ఈ యొక్క ఈ కోణ భాగాలు ఏవైతే ఉన్నాయో అవి నేను మామూలుగా రాసేస్తూ ఉన్నాను. అయితే ఈ కోణం కరెక్ట్గా రావాలంటే మూలన ఒక ఇంచు అంటే ఒక టిక్ ఇలాగా పెట్టడం వల్ల కరెక్ట్గా తెగినట్టుగా ఉంటుంది అని చెప్పాడు. అది నాకు చాలా మంచిగా అనిపించింది. అంటే ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క విషయం నేర్చుకోవచ్చు. ఆయన సింపుల్గా చెప్పినా అది మాత్రం నిజంగా అనిపించి ప్రతి బ్రష్ పాయింట్ ఇక్కడ ఈ కోణాలు ఇలా పైకి అనడం వల్ల చాలా అందంగా కనిపిస్తున్నాయి అనిపించి నేను దాన్ని ఫాలో అయ్యాను. అలాగే ఒక్కొక్క artist దగ్గర ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క మెలకువ ఉంటుంది. ఆ మెలకువ మనం నేర్చుకోవాలి. కనుక నేర్చుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి తప్ప ప్రతిరోజు ఇది ఇదే బోర్డులు రాస్తున్నారేంటి అనుకోకూడదు. ఒక్కొక్క టైంలో ఒక్కొక్క పద్ధతి మనకు అలవాడుతుంది.
ఈ మధ్య గోడ తగ్గించాను. ఇలా రాయండి ఫ్రెండ్స్, బాగుంది కదా. ఈ విధంగా బోర్డు ఈ ఈ భాగం ఏదైతే ఉందో ఈ చివరి భాగం, ఈ చివరి భాగం కూడా కరెక్ట్గా గ్యాప్ వచ్చింది కాబట్టి అందంగా కనిపిస్తుంది. కనుక డియర్ ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి, చాలా ప్రాక్టీస్ చేయండి, మీరు కూడా మంచి ఆర్టిస్టులు కాగలరు. సరేనా? ఉంటాను friends. Thank you, thank you all of you.